ప్రజాసేవే ధ్యేయంగా, ప్రయాణికుల క్షేమమే పరమావధిగా ప్రగతి రథ చక్రాలుగా పేరు మలుచుకుని సేవలందిస్తున్న సంస్థ ఏపీఎస్ఆర్టీసీ. ఇరవై మూడు వేల బస్సులు, లక్షన్నర మంది ఉద్యోగులతో రోజుకు కోటిన్నర మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తూ ప్రపంచంలోనే అతిపెద్ద రవాణా సంస్థగా గిన్నెస్ బుక్లో పేరు పొందింది సంస్థ. ప్రజా ప్రస్థానంలో ఎన్నో అవార్డులు సాధించింది. అంతకు మించి మరెన్నో ప్రశంసలు పొందుతోంది. ప్రపంచ పటంలో రాష్ట్రానికి గుర్తింపు తెచ్చిన ఆర్టీసీ పాలకుల నిర్లక్ష్యంతో నేడు అస్తిత్వాన్ని కోల్పోయే దుస్థితికి చేరుకుంటోంది. అప్పుల ఊబిలో కూరుకుపోయి బయటపడలేని దుస్థితిలో కొట్టుమిట్టాడుతోంది. ఇప్పటికే రెండు వేల ఐదు వందల కోట్ల అప్పులున్న ఈ సంస్థకు ఈ ఏడాది మరో మూడు వందల ఆరు కోట్లు వచ్చి చేరటంతో ఆర్థిక పరిస్థితి పట్టుతప్పింది. గల్లాపెట్టను ఊడ్చినా నెల నెలా సిబ్బంది వేతనాలకే సరిపోకపోగా అప్పు ఇచ్చేవారి కోసం వెతుక్కోవాల్సిన దుస్థితి ఏర్పడింది.
నిజాం నవాబు కాలంలో కేవలం ఇరవై ఏడు బస్సులతో ప్రస్థానాన్ని ప్రారంభించి ప్రయాణికుల ఆదరణతో అంచెలంచెలుగా ఎదిగిన సంస్థ ఏపీఎస్ఆర్టీసీ. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జనవరి పదకొండున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థగా రూపుదాల్చింది. ప్రస్తుతం ఇరవై రెండు వేల బస్సులతో రోజుకు డెబ్బై ఐదు లక్షల కిలోమీటర్లు తిరుగుతూ కోటిన్నర మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తోంది. ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు గ్రామాలకు సర్వీసులు నడుపుతూ సేవలందిస్తోంది. వృద్ధులు, పేదలు, విద్యార్థులు, పలు విభాగాల ఉద్యోగులకు ఛార్జీలో రాయితీ కల్పిస్తూ సేవాభావాన్ని చాటుతోంది. తొలినాళ్లలో లాభాలతో కళకళలాడిన సంస్థ క్రమంగా కళావిహీనంగా తయారవుతోంది. ఆర్టీసీకి లాభాలు రావడమన్నది కలగానే మిగిలిపోతోంది. రెండు వేల నాలుగు ఐదు సంవత్సరంలో సంస్థకు రెండు వందల ఇరవై నాలుగు కోట్ల నష్టం వాటిల్లింది. రెండు వేల ఐదు ఆరులో నలభై రెండు కోట్లు, రెండు వేల ఆరు ఏడులో నూట పదకొండు కోట్లు నష్టాలు వచ్చాయి. మధ్యలో రెండేళ్లు మాత్రం కొంత ఉపశమనం లభించినా రెండు వేల తొమ్మిది పదిలో ఐదు వందల పద్నాలుగు కోట్ల భారీ నష్టాలను మూటగట్టుకుంది. రెండు వేల పది పదకొండులో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో మూడు వందల పదిహేడు కోట్లు నష్టపోయింది. దీంతో అన్నీ కలిపి రెండు వేల ఐదు వందల కోట్ల అప్పులు మిగిలాయి. దీనికై నెల నెలా వడ్డీ చెల్లింపులకే నూట యాభై కోట్లు పైగా వెచ్చించాల్సిన పరిస్థితి. రోజువారీ వసూళ్లతో సిబ్బంది జీతాలు ఇవ్వడంతో పాటు వడ్డీలు కట్టాల్సిన దుస్థితి ఉంది. ఈ ఏడాది నష్టాలు మరింతగా పెరగడం అధికారులు, కార్మికులను ఆందోళనకు గురిచేస్తోంది.
ఈ ఏడాది ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కేవలం ఎనిమిది నెలల్లోనే మూడు వందల ఆరు కోట్ల నష్టాలను సంస్థ మూటకట్టుకుంది. ఈ ఆర్థిక సంవత్సరం ప్రారంభంతోనే అప్పులతో ఖాతా ప్రారంభించింది. బ్యాంకుల నుంచి నూట ఎనభై కోట్లు అప్పులు తెచ్చి ఏప్రిల్ నెల వేతనాలు చెల్లించింది. అలా ప్రతి నెల దాదాపు అదే పరిస్థితి. నెల చివర రాగానే అప్పుల కోసం తిరగడం అధికారులకు మామూలైపోయింది. రోజువారీ వసూళ్లు క్రమంగా పడిపోతుండటంతో సిబ్బంది జీతాలు చెల్లించేందుకు చేతిలో చిల్లి గవ్వ లేకుండా పోతోంది. దీనికి తోడు ఇరవై ఎనిమిది రోజుల పాటు జరిగిన సకల జనుల సమ్మె ఆర్టీసీ ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపింది. ఆందోళనలు, బంద్లతో రోజువారీ వసూళ్లు పడిపోవడంతో ఆర్థికంగా దాదాపు దివాళా తీసింది. సిబ్బంది వేతనాల నుంచి భవిష్య నిధి, సీసీఎస్ రూపంలో నెలనెలా కత్తిరించిన మొత్తాన్ని కూడా తరువాతి నెల వేతనాల చెల్లింపులకు మళ్లించింది. కార్మికులకు లోన్లు ఇచ్చేందుకోసం ఆర్టీసీ కోఆపరేటివ్ సొసైటీకి, పీఎఫ్ ట్రస్టుకు జమ చేస్తున్న మొత్తాన్ని అక్టోబర్, నవంబర్ నెలల్లో చెల్లింపులు నిలిపి వాటిని వేతనాలకు మళ్లించింది. కొత్త బస్సుల కొనుగోలు అటుంచి డబ్బు ఇస్తారన్న నమ్మకంతో ముందుగానే కొత్త బస్సును ఇచ్చిన సంస్థలు అప్పుల్ని వసూలు చేసుకునేందుకు బస్ భవన్ చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సి వస్తోంది. ఆర్టీసీ గల్లాపెట్టె దాదాపు ఖాళీ అవడంతో కనీసం రోజువారీ డీజిల్ కొనుగోలు చెల్లింపులు కూడా చేయలేని దుస్థితి నెలకొంది.
ఈ సంవత్సరం మార్చి లోపల నాలుగు వేల బస్సులు కొనుగోలు చేయాలనేది బోర్డు నిర్ణయం. దాంట్లో ఇప్పటి వరకు మూడు వేలు కూడా రాలా. సో ఇవ్వబడ్డ వాహనాలకి సంపూర్ణమైన మొత్తాలు చెల్లింపులు జరగల.
పదే పదే పెరుగుతున్న డీజిల్ ధరలు, అందుకు అనుగుణంగా ఛార్జీలు పెంచకపోవడం, పెరుగుతున్న టైర్లు, విడిభాగాల ధరలు, నిర్వహణ వ్యయాలు ఆర్టీసీ ఆదాయాన్ని తగ్గించేస్తున్నాయి. దీనికి తోడు రోజురోజుకు పెరుగుతున్న ప్రైవేటు వాహనాల జోరు ఆర్టీసీ ఆదాయానికి భారీగా గండికొడుతోంది. ప్రైవేటు వాహనాల నియంత్రణపై ప్రభుత్వం చేతులెత్తేయడంతో పాటు ఓ విధంగా ప్రోత్సహించడంతో అంతిమంగా ఆర్టీసీకే నష్టం జరుగుతోంది. ఈ ఫలితంగా ఒకప్పుడు ఆర్టీసీ బస్సుల్లో సీట్ల భర్తీ నిష్పత్తి డెబ్బై రెండు శాతం నమోదు కాగా ఇప్పుడు సగటు ఓఆర్ అరవై నాలుగు శాతానికి మించడం లేదు.
ప్రభుత్వం అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లని ఆర్టీసీ అక్రమ రవాణాని అరికట్టడానికి ఉపయోగించుంటే వెయ్యి కోట్ల రూపాయలు ఎక్కడికి తగ్గదు. ఆర్టీసీ ఆదాయం వెయ్యి కోట్ల రూపాయలు రావటమే కాకుండా ప్రభుత్వానికి కూడా ట్యాక్సుల రూపంలో కొంత అమౌంట్ ప్రభుత్వానికి అందుద్ది. ఆర్టీసీ కూడా కొత్త బస్సులు కొనుక్కోవడానికి, కొత్తగా మరింత మెరుగైనటువంటి సేవలు చేయడానికి ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా ఉండేది. ప్రభుత్వానికి ముందుగా చిత్తశుద్ధి లేదు.
ఆర్టీసీ పూర్తిగా ప్రభుత్వ రంగ సంస్థ అయినా ప్రభుత్వం మాత్రం అలా భావించకపోవడం వైచిత్రి. ప్రభుత్వానికే పన్ను చెల్లించాల్సిన దుస్థితి మన రాష్ట్రంలోనే కనిపిస్తుంది. దీంతో వచ్చిన కొద్దిపాటి ఆదాయం కూడా ప్రభుత్వానికి పన్ను చెల్లించేందుకే సరిపోతోంది. ఆర్టీసీ నెలకు ఐదు కోట్ల లీటర్ల మేర డీజిల్ను కొనుగోలు చేస్తోంది. డీజిల్పై అమ్మకపు పన్ను రూపంలో ప్రభుత్వం ఇరవై రెండు పాయింట్ రెండు ఐదు శాతంగా వసూలు చేస్తోంది.
A P Genco, Transco, Singareni, railway తదితర ప్రభుత్వ రంగ సంస్థలు కొనే వస్తువులపై కేవలం నాలుగు శాతం వ్యాట్ను విధిస్తుండగా, అదే ఆర్టీసీ ఏ వస్తువు కొన్నా పద్నాలుగు పాయింట్ ఐదు శాతం పన్ను చెల్లించాల్సిందే. డీజిల్పై పన్ను, వ్యాట్ తదితరాల రూపంలో ఏటా వందల కోట్లు ఆర్టీసీ నుంచి ప్రభుత్వం వసూలు చేస్తోంది. రెండు వేల ఏడు ఎనిమిదిలో ప్రభుత్వానికి ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు జమ చేసింది ఆర్టీసీ. మరుసటి ఏడాది ఆరు వందల పన్నెండు కోట్లు, రెండు వేల తొమ్మిది పదిలో ఆరు వందల నలభై నాలుగు కోట్లు ఆర్టీసీ నుంచి ప్రభుత్వం వసూలు చేసింది. ఈ ఏడాది ఎనిమిది వందల కోట్లను చెల్లించింది. నష్టాల్లో ఉన్న సంస్థలకు సాయం అందించాల్సిన ప్రభుత్వమే తమతో పన్నులను ముక్కుపిండి వసూలు చేయడంపై కార్మిక వర్గాలు మండిపడుతున్నాయి. పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు తరహాలో ఆర్టీసీకి డీజిల్ పన్ను నుంచి మినహాయింపు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాయి కార్మిక సంఘాలు.
వాస్తవంగా ఇలా ఆయిల్ రేటే చూస్తూ ఉంటే ఇలా దాదాపుగా రియల్ అయినటువంటి ఒక డీజిల్ ఆయిల్ రేటు ఇరవై ఏడు రూపాయల యాభై పైసలు ఒక లీటర్కు. మరి మీ యొక్క ప్రభుత్వ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పన్నుల విధంగా అది దాదాపుగా ఇప్పుడు నలభై మూడు నుంచి నలభై నాలుగు రూపాయలకు ఒక లీటర్కు మనం కొనుగోలు చేసేటువంటి పరిస్థితి.
ఆర్టీసీ నష్టాలపై గతంలో పెద్ద ఎత్తున ఒత్తిడి రావడంతో అప్పటి ప్రభుత్వం నష్టాల్లో ఉన్న ఆర్టీసీని ఆదుకోవడం ఎలా అన్న విషయమై బెంగళూరు ఐఐఎంతో అధ్యయనం చేయించారు. ఆర్టీసీ వ్యవహారాలన్నీ సమగ్రంగా చూసిన కమిటీ ఆర్టీసీకి ప్రభుత్వం ఏటా ఏడు వందల యాభై కోట్ల చొప్పున మూడేళ్లపాటు ఆర్టీసీకి సాయం చేయాలని చెప్పింది. అయితే సర్కారు మాత్రం మొండి చెయ్యే చూపింది. అది నేటికీ కొనసాగుతోంది. కొత్త బస్సుల కొనుగోలు, నిర్వహణకై సాయం కోసం ఎదురుచూస్తున్న ఆర్టీసీకి ఎవరైనా సాయం చేస్తామని ముందుకు వచ్చినా నష్టాల బూచి చూపి ప్రభుత్వం అనుమతి ఇవ్వని పరిస్థితి. రెండేళ్ల క్రితం ఆర్టీసీకి పదిహేడు వందల కోట్ల ఆర్థిక సాయం చేసేందుకు ఫ్రాన్స్ ప్రభుత్వం ముందుకొచ్చినా దీనికి ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోవడంతో రుణంపై ఆశలు అడియాసలయ్యాయి. పైగా రాయితీల రూపంలో విద్యార్థులు, ఉద్యోగులు సహా పలు వర్గాలకు ఆర్టీసీ ఇస్తున్న మొత్తాన్ని ప్రభుత్వం కొసరు కొసరుగా ఆర్టీసీకి చెల్లింపులు చేస్తోంది.
ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ చెప్పింది ఏంటంటే ఇవన్నీ ఉన్న వాస్తవాలు అయినా ఇది ప్రజా సంస్థగా తిరుగుతోంది కాబట్టి ఇవన్నిటిని కూడా సబ్సిడైజ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాందే. అందుకని ప్రాథమికంగా మేము చెప్తోంది ఏంటంటే వాళ్ళు అన్నది ఒక్క సంవత్సరానికి రెండు వందల యాభై కోట్ల రూపాయల చొప్పున ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం మూడు సంవత్సరాల పాటు గవర్నమెంట్ డబ్బులు ఆర్థికంగా డబ్బులు ఇవ్వాలి. అదే రకంగా ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్న అరవై మూడు శాతం బస్సులు తిరుగుతున్నాయన్నో ఆ బస్సుల మీద ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ వసూలు చేయడానికి వీల్లేదు. అట్లా ఇతర సబ్సిడీస్ అన్ని కూడా గవర్నమెంటే భరించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా చేస్తే ఖచ్చితంగా ఈ సంస్థ అభివృద్ధిలోకి వచ్చేదానికి అవకాశం ఉంది అనేది చాలా స్పష్టంగా.
ఇందులో ఏ ఒక్కటి కూడా ప్రభుత్వం అమలు చేయట్లేదు.
ముప్పై లక్షలకు పైగా ప్రయాణికులు ఆర్టీసీపై ఆధారపడిన హైదరాబాద్లోనూ చాలీ చాలని బస్సులతో నెట్టుకొచ్చే పరిస్థితి. ఈ ఏడాది నగరంలో కేవలం వంద సీఎన్జీ బస్సులు మాత్రమే ప్రవేశపెట్టి చేతులు దులుపుకున్నారు. ఫలితంగా ప్రయాణికులు ఫుట్ బోర్డులపై వేలాడుతూ ప్రయాణించాల్సిన దుస్థితి కొనసాగుతోంది. సాధారణంగా పది లక్షల కిలోమీటర్లు తిరిగిన బస్సు సర్వీసులకు ఉపయోగపడదు. దాన్ని పక్కన పడేయాల్సిందే. వీటి స్థానంలో కొత్త బస్సులను ప్రవేశపెట్టాల్సిందే. వీటి కోసం ఏటా మూడు వేల బస్సులను ఆర్టీసీ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. పదేళ్లుగా ఏడాదికి వెయ్యి బస్సులు కొనుగోలు చేయడం కూడా గగనమైంది. అన్ని వైపుల నుంచి వచ్చిన ఒత్తిళ్ల మేరకు కొత్త బస్సుల కొనుగోలుకు రెండు వేల పది పదకొండు బడ్జెట్లో ప్రభుత్వం రెండు వందల కోట్లు కేటాయించినా అది అప్పు రూపంలోనే అని మెలకపెట్టింది. డొక్కు బస్సులకు మరమ్మతులు చేసి గ్రామాలకు పంపితే అవి గోతుల్లో పడి ఆగిపోతున్నాయి. జనవరి నుంచి రెండు వేల ఐదు వందల ప్రమాదాలు నమోదు చేసింది ఆర్టీసీ.
పాతబడిన బస్సెస్, ఆర్డినరీ బస్సెస్ ముఖ్యంగా ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు ఉన్నాయి. సో కొన్నిట్లో అయితే పదిహేను లక్షలు దాటి కిలోమీటర్స్ దాటి కూడా బస్సెస్ ఇంకా తిరుగుతున్నాయి అన్నమాట. వాటి వలన మెయింటెనెన్స్ కాస్ట్ పెరగటం కాకుండా బ్రేక్ డౌన్స్ ఉండటం, అట్లాగే ప్యాసింజర్స్ కూడాను ఒక రకంగా విసుగు పుట్టించే వ్యవహారం, క్రూ కూడా అంటే డ్రైవర్స్ కండక్టర్స్ కూడాను ఇది చాలా నిరాశాజనకమైన విషయంగా పరిణమించింది.
కొత్త బస్సుల కొనుగోలు సహా ఆర్థిక ఇబ్బందులు అధిగమించేందుకు మరో ఎనిమిది వందల కోట్ల అప్పు కోసం ఆర్థిక సంస్థల వద్ద ఆస్తుల్ని తనఖా పెట్టాలన్న ప్రభుత్వ సూచన మేరకు ఆ దిశగా ఆర్టీసీ చర్యలు ముమ్మరం చేసింది. ఇప్పటికే అధిక భాగం ఆస్తులను తనఖా పెట్టింది. మిగిలిన బస్టాండ్లను తనఖా పెట్టేందుకు సర్వే చేయిస్తున్నారు. అప్పులు తీర్చేందుకు పబ్లిక్ బాండ్లను ఇష్యూ చేయాలని ఇటీవలి బోర్డు డైరెక్టర్ల సమావేశంలోనూ నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ అనుమతి కోసం ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. సీజన్ కావడంతో ప్రస్తుతం ప్రయాణికుల సంఖ్య తగ్గి వసూళ్లు గణనీయంగా పడిపోతున్నాయి. దీంతో నెలకు యాభై కోట్లు సంస్థకు నష్టం వస్తోంది. సంస్థ ప్రస్తుత ఆర్థిక దుస్థితిపై కార్మికుల్లో ఆందోళన నెలకొంటోంది. ఏటా పెరిగిపోతున్న నష్టాలు సంస్థను ఎక్కడికి తీసుకెళ్తాయోనన్న సందేహం సర్వత్రా నెలకొని ఉంది.